ఈ వీడియోలో మనం సైడ్ ఫ్యాట్ని తగ్గించడానికి ఈజీగా సింపుల్గా ఉండే ఆసనాస్ని చూపిస్తాను. ఇవి రెగ్యులర్ ప్రాక్టీస్లో కనుక మీరు ఇంక్లూడ్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారంటే మనకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఫస్ట్ ఇమ్మీడియట్గా మనకి ఇంచ్ లాస్ అనేది తెలుస్తుంది. Then మెల్లమెల్లగా ఫ్యాట్ లాస్ అయ్యింది అంటే వెయిట్ కూడా తగ్గడం అనేది చూడొచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉండాలి, నేను చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ ఉండాలి, కానీ ఏజ్ తోటి సంబంధం లేదు. Age just a number. క్లాస్లో 66 ఇయర్స్, 68 ఇయర్స్ వాళ్ళు కూడా ఎంత చక్కగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారంటే వాళ్ళని నేను హైలైట్ చేసి మిగతా వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉంటానన్నమాట, యంగ్స్టర్స్ని. సో ఏ ఏజ్లో అయినా సరే ఎనర్జెటిక్గా ఉండడానికి మనకు హెల్ప్ చేసేది యోగా. యోగా ఆసనాలు మన బాడీని ఫిట్గా ఉంచడమే కాదు, మన సెల్స్, బాడీ సెల్స్ని కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంచగలుగుతాయి. వాటిలో ఉన్న ప్రాణిక్ ఎనర్జీని, లైఫ్ స్పాన్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటాయి. అందుకే యోగా చేసే వాళ్ళు ఎంత ఏజ్ ఉన్నా సరే యంగ్గా కనపడుతూ ఉంటారు. సో ఇవందరికీ తెలిసిన విషయాలే కదా. సో సైడ్ ఫ్యాట్కి సంబంధించిన ఆసనాల్ని ఇంచు లాస్ తొందరగా మనకు ఈజీగా వచ్చే ఆసనాల్ని చేసేద్దాము. ఒక సీక్వెన్స్ లాగా చూపిస్తాను, వచ్చేసేయండి. చూడండి, జస్ట్ ఫస్ట్ లెగ్స్ని ఫ్రీ చేసుకోండి. మనం ఏ ప్రాక్టీస్ చేస్తున్నా సరే ఫస్ట్ సింపుల్ వార్మప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈచ్ ఆసనాకి కూడా వార్మప్స్ చేసుకోవడం చాలా మంచిది. ఎస్, కొంచెం స్పీడ్ వాక్ లాగా ఇలా ఉన్న చోటే వాక్ చేస్తాం. ఇలా ఒక 30 to 40 times చేసేసేసారంటే మీరు ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ నడిచినంత ఆ స్ట్రెచ్ అనేది వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ కాళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టుకోండి. చూడండి, హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసుకొని right left right left heel lift చేస్తూ చేయండి. మన ఈ వేస్ట్ రీజన్ అంతా కూడా బాగా స్ట్రెచ్ తెలియాలి. 1 2 3 4 5 6 7 8 9 10. Slowly center. Yes, ఇప్పుడు స్లైడింగ్ చేద్దాము. చూడండి, రైట్, మనకి ఈ వేస్ట్ పార్ట్ అనుకుంటున్నాం కదా, ఇక్కడ ఎక్కువ ఫోకస్ చేయండి. మనసంతా వేస్ట్ రీజన్ మీద పెట్టి డీప్ బ్రీతింగ్స్ తోటి చేయాలి. ప్రాక్టీస్ని ఎంజాయ్ చేస్తూ చేయాలి. 2 3 4 5 6 7 8 9 10. ఇన్హేల్, then ఒక సైడ్కి అలా అని సైడ్ బెండింగ్ చేసి మెయింటైన్ చేయండి. 2 4 6. స్ట్రెచెస్ బాగా గమనించండి. బాగా మనకు డీప్ స్ట్రెచెస్ అనేది ఫీల్ అవుతూ ఉండొచ్చు. చాలా రిలాక్సింగ్గా కూడా ఉంటుంది. ఈ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటే బ్యాక్ పెయిన్ కూడా రాదు మనకి. Inhale, center, opposite.
డీప్ బ్రీతింగ్స్ చేయాలి. 2, 4, 6, 8 and 10. Inhale center. 10 సెకండ్స్కి మనకి ఎంత బాగా స్ట్రెస్ ఉంటుందంటే ఇలా స్క్వీజ్ చేసి ఇలా పిండినట్లు అనిపిస్తూ ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకొని అప్పర్ బాడీని బాగా పైకి స్ట్రెచ్ చేసి deep breathing, breathe out right. స్లోగా రైట్కి బెండ్ చేసుకొని మెయింటైన్ చేస్తాం. 2, 4, 6, 8, 10. Inhale center. Again spine stretch. Exhale left. 2, 4, 6, 8, 10. Inhale center. Next చూడండి, కాళ్ళ మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ తీసుకోండి. డీప్ బ్రీతింగ్, హ్యాండ్స్ అప్, స్లోగా రైట్ మెయింటైన్ చేయాలి ఒక 10 సెకండ్స్. డీప్ బ్రీతింగ్, మళ్ళీ స్పైన్ని మనము 10 సెకండ్స్ అనే కాదు, బాడీ స్టామినాని బట్టి 20 సెకండ్స్ 30 సెకండ్స్ వరకు కూడా ఉండొచ్చు. Deep breathing, left. 2, 4, 6, 8, 10. Inhale center. Then slowly down. చూడండి, హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకుంటాం, హెడ్ బ్యాక్ తీసుకుంటాం. డీప్ బ్రీతింగ్, ఒక్కసారి రైట్ లెగ్ని సైడ్కి. ఈ ఇంచులాస్ ప్రాక్టీసెస్ అంతా కూడా నడుం మీద, మనకు లోయర్ అబ్డోమెన్ మీద స్ట్రెచ్ అనేది బాగా వచ్చే ప్రాక్టీసెస్ చేయాలన్నమాట. లెఫ్ట్, రైట్, లెఫ్ట్, ఇలా మినిమం ఒక 20 టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. రైట్, లెఫ్ట్. ఇందులో ఇప్పుడు ఒక చిన్న సీక్వెన్స్ చూపిస్తాను చూడండి. Right side, maintain, center, left side, maintain, inhale center, again right side, maintain, inhale center, left side, maintain. ఇప్పుడు కొద్దిసేపు మనం అలానే హోల్డ్ చేస్తాం చూడండి. Right down, maintain, 2, 4, 6, 8, 10. Inhale center, left, 2, 4, 6, 8, 10. Inhale center, relax, deep breathing, deep breath out. కాళ్ళ మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ పెట్టుకొని right palm on the chest, left palm on the abdomen.
Deep breathing, deep breath out. Yes, ఒక్కసారి హిప్ రొటేషన్ చేసేద్దాం. 1 2 3, reverse, 3 2 and 1. Hands interlock చేసుకోండి. ఇంకొకసారి ట్విస్టింగ్స్ 1 2 3 4. సింపుల్గా మనం ఇలా టిల్ట్ చేసినట్టు ప్రాక్టీస్ చేసుకుంటాం. ఈ పార్ట్ అంతా కూడా మనకు స్ట్రెచ్ అనేది బాగా తెలుస్తుంది కదా, సో రిలాక్స్ అవ్వడం కోసం అనమాట. స్టార్టింగ్లోను ఎండింగ్లోను సింపుల్ వార్మప్స్ తోటి <clears throat> close చేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన సీక్వెన్సెస్ని 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ప్రాక్టీస్ చేశారు అంటే పొట్ట చుట్టూ ఉన్న బాగా పేరుకుపోయిన స్టబన్ ఫ్యాట్ అనేది బాగా తగ్గుతుంది. మనకు సైడ్ ఫ్యాట్ బాగా ఈజీగా వేస్ట్ లైన్ అనేది తగ్గడం, ఇంచ్ లాస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది.